నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం అండి. వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూస్తే గనుక మీరు చేసేటటువంటి పనులలో విజయం అనేది చేకూరబోతూ ఉంది. ఉద్యోగ సంబంధితమైనటువంటి అంశాలలో రేపటి రోజున అత్యంత శుభకాలంగా మారబోతూ ఉంది. వృషభ రాశి వారికి రేపటి రోజున మీ ఆలోచనలతో ముందుకి సాగుతారు. కాలం అనుకూలంగా మీకు మారబోతూ ఉంది. కుటుంబంతో మీరు కలిసి సంతోషంగా గడుపుతారు. నూతన అవకాశాలు మీ ముందుకు వస్తాయి. రేపటి రోజున మీ నిజాయితీ, కృషి పెద్దల దృష్టికి వస్తుంది. గతంలో ఎదురైన ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అభివృద్ధికి నూతన మార్గాలు ఏర్పడతాయి. భూగృహ వాహన యోగాలు కనిపిస్తూ ఉన్నాయి. పెట్టుబడులు లాభదాయకంగా సాగుతాయి. కుటుంబంలో ఆనందం నెలకొంటుంది. వ్యాపారంలో నూతన ఒప్పందాలు కలుగుతాయి. మీరు అనుకున్న దానిని కార్యరూపం దాల్చగలుగుతారు. ఆత్మవిశ్వాసం, ధర్మబద్ధత మీకు మేలుని కలిగింపజేస్తాయి. రేపటి రోజున ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. మీకు పనిలో జాగ్రత్తగా వ్యవహరించాలి, అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మీ శత్రువులు హాని కలిగించే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు రేపటి రోజున జాగ్రత్తగా ఉండాలి. మీరు బ్యాంకు నుండి రుణం కానీ లేదా క్రెడిట్ తీసుకోవాలి అని ఆలోచన చేస్తూ ఉంటే కనుక ఇప్పుడు కాలం శుభప్రదంగానే ఉంది. మీరు డబ్బులను సంపాదించడానికి పార్ట్ టైం ఉద్యోగం చేయాలి అని ఆలోచన చేస్తుంటే దానికి సమయం కేటాయించాల్సి ఉంటుంది. వ్యాపారంలో మీరు ఏమైనా రిస్క్ తీసుకోవాల్సి వస్తే గనుక అలా చేసే ముందు మీ వ్యాపారానికి సంబంధించినటువంటి నిపుణులు, అడ్వైజర్స్ ఉంటారు కదా, వారిని సంప్రదించడం చాలా మంచిది. ఆ తరువాతనే నిర్ణయం తీసుకోండి. వృషభ రాశి వ్యక్తులకు రేపటి రోజు అనేది ఉత్సాహంగా సాగిపోతూ ఉంది. దాదాపు ప్రతి ప్రయత్నం కూడా మీకు విజయవంతంగానే పూర్తి అవుతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగానే మీరు పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో నూతన బాధ్యతలు వస్తాయి. అధికారుల నుంచి ఆశించిన విధంగా మీకు గుర్తింపు అనేది లభిస్తుంది. ఆస్తి, ఆర్థిక వ్యవహారాలను సకాలంలో మీరు చక్కబెడతారు. నిరుద్యోగులకు దూర ప్రాంతంలో ఉద్యోగం లభించే అవకాశము ఉంది. పెళ్లి ప్రయత్నాలు చేపట్టడానికి మీకు అనుకూల సమయం అనేది ఏర్పడవచ్చు. ఆరోగ్యం బాగా మెరుగుపడుతుంది.
పలుకుబడి మీకు బాగా పెరుగుతుంది. సన్నిహితుల నుంచి ఆహ్వానాలు అందుకుంటారు. పనులు విజయవంతంగా సాగుతాయి. ఊహించినటువంటి ఆహ్వానాలు కూడా అందుకుంటారు. వ్యాపారం, ఉద్యోగాలలో మీకు పురోగతి లభిస్తుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. రేపటి రోజున వృషభ రాశి వారికి మరిన్ని శుభ ఫలితాలను మీరు పొందుకోవడానికి ఆదిత్యాష్టక పారాయణ చేయడం, అదేవిధంగా మీ దగ్గరలో ఉండేటటువంటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసి మాలను సమర్పిస్తే మీ కోరికలు తీరతాయి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి చేయగలుగుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.